నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 11th August 2024 ఆదివారం. ఈరోజు వీడియో చేస్తున్నా. నేను నిన్న నైట్, సారీ, నిన్న ఈవినింగ్ ఢిల్లీ నుంచి బయలుదేరిన. ఇప్పటి వరకు 832 కిలోమీటర్ ప్రయాణం చేసినాం. ఇంకొక 600 చిల్లర కిలోమీటర్లు ఉంది సార్ జగిత్యాల ఇక్కడికి వెళ్ళి. నేను బై రోడే తీసుకొస్తున్న బండ్లు నాలుగు కూడా. అయితే నాకు మొన్న నేను ఒక 1.5 మంత్ ఇంట్లో ఉన్నప్పుడు ఎవరో ఒక అబ్బాయి వచ్చి, మా దాంట్లో ఎవరికి ఇచ్చిండో డబ్బులు తెలియదు కానీ ఒక కొంచెం అమౌంట్ అంజనలకు మీరు ఇటు వచ్చేటప్పుడు వాటికి ఫుడ్ చెయ్యరని కొన్ని డబ్బులు ఇచ్చిండట. ఆయన నాకు నిన్న కాల్ చేసిండు. ఆ ఇచ్చిన పేరు ఎవరు తీసుకున్న వాళ్ళ పేరు చెప్పలే. కనీసం ఇచ్చినప్పుడు నాకు ఒక కాల్ చేసిన అయిపోతుంది, నాకు ఫోన్ కూడా చేయలే. అన్న నేను ఇట్లా మీ వాళ్ళకి డబ్బులు ఇచ్చినా మీరు రేపు వచ్చేటప్పుడు అంజనలకు నా తరఫున ఏమన్నా వేయరంటే సరే అని ఒక 5 కిలోల పుట్నాలు తీసుకున్నా ఆయన తరఫున. అట్లనే నేను మొన్న ఒకటి నిసాన్ సన్నీ వీడియో చేసిన సార్. ఇక ఆ సార్ది 5 కిలోల పుట్నాల కవరు. ఇక మన సబ్స్క్రైబర్లు అందరి తరఫున ఒక 5 కిలోలు, మొత్తం 15 కిలోల పుట్నాలు తీసుకున్నాం. వెనకాల అరటి పండ్లు ఉన్నాయి ఒక 20 డజన్లు. అవి మా గాజుల లింగారెడ్డి అన్న కొడుకు గాజుల సుజిత్, ఈ సుజిత్ గారు తీసుకున్నాడు. బాబాయ్ నేను మీరు అరటి పళ్ళు మీరు తీసుకోకూరి, నేనే తీసుకుంటా, రేపు తెల్లారితే మా దాని పేరేంటిదిరా, లూసీ. లూసీ అని నేను ఢిల్లీ నుంచి రాంగ ఒకటి గోల్డెన్ రిట్రీవర్ కుక్క తెచ్చింటి. ఏ సంవత్సరం అయింది కాలేగా? 2 ఇయర్స్ అయింది రేపటికి. చిన్న పిల్లని తెచ్చిన రేపటికి దానికి 2 సంవత్సరాలు పడుతున్నాయి. బర్త్డే రేపు దాన్ని. ఆ బర్త్డే సందర్భంగా 20 డజన్ల అరటి పళ్ళు తీసుకున్నాడు. అవి కూడా వాళ్ళ డబ్బులే, మనకు సంబంధం లేదు. ఇవి మాత్రం నాకు ఈ ఫస్ట్ కవర్ ఏమో నిసాన్ సన్నిది మొన్న హైదరాబాద్ నుంచి ఒకసారి వచ్చిండు, నా దగ్గర పెట్టిపోయిండు వెహికల్ అది, ఆ సార్ ఇచ్చిన డబ్బులు. ఇక ఇంకొకసారి ఎవరో కానీ ఆయన మా షెడ్లో ఎవరికి ఇచ్చిండో తెలియదు, ఒకళ్ళకి ఇచ్చిండట. షెడ్కి వచ్చి ఇయ్యలే, ఆయన ఎక్కడో ఉంటే వాళ్ళు కలిస్తే ఇచ్చినా అని అన్నాడు. సరే ఇస్తే దేవుని కోసం ఇచ్చిండు, అవి కూడా మనం వేసేద్దాం. ఇక ఇంకొక పొట్లం మన అందరి సబ్స్క్రైబర్ తరపున చాలా రోజుల తర్వాత వస్తున్నా. రాంగ పొంగ తొవ్వల అంజన ఆశీర్వాదం మనకు ఉండాలి. ఎందుకంటే 1500 కిలోమీటర్లు అంత ఈజీ కాదు డ్రైవింగ్. చాలామంది అనుకుంటారు వాడు ఇట్లా పోయి అట్లా వస్తుంటారు, కానీ బాగా రిస్క్ ఉంటుంది సార్. ఇప్పుడు నేను ఈ కాలు నొప్పితో కూడా బండి నడుపుతున్నా, ఇక తప్పదు కదా. ఇక మనోనికి ఇవరిదాకా హైవే మీద రోడ్ బాగా లేకుండే నేను బండి గీయలే. నేను ఇక్కడ అంజనాలకు ఫుడ్ పెట్టిన తర్వాత ఇస్తా అని వానికి ఇస్తే ఇక్కడ ఈ జంగల్ మొత్తం అయిపోయాక వాడే బండి నడుపుతాడు. ఇప్పుడైతే ప్రజెంటు 800 చిల్లర కిలోమీటర్ వరకు ప్రయాణం చేసిన సార్. ఒక్క బండి కూడా టైర్ పంక్చర్ కూడా కాలేదు మీ అందరి దయ వల్ల.
ఇక రేపు ఉదయం జగిత్యాలలో ఉంటా. మళ్ళా రెండు బండ్లకు అడ్వాన్స్ వచ్చింది సార్. ఒకసారి హైదరాబాద్ నుండి మహీంద్రా XUV 500 66 పెట్టినా నేను మొన్న యూట్యూబ్లో, దానికి అడ్వాన్స్ పంపించిండు. అడ్వాన్స్ అంటే 3 లక్షలు 4 లక్షలు పంపిండు సార్. ఇంకొకసారి కరీంనగర్ నుండి ఇన్నోవా క్రిస్టా 2.4 కానీ 2.8 కానీ ఆటోమేటిక్ 2016 నుంచి 2020 వరకు మంచి బండి చూడమన్నాడు. కలర్ వైట్, సిల్వర్, గ్రే, ఈ రెండు బండ్లే అడ్వాన్స్ వచ్చినాయి సార్. ఒకవేళ రేపు ఎల్లుండి ఇప్పుడు ఆల్రెడీ ఇన్నోవాకి XUV 500 అయితే అయిపోయింది. రేపు ఎల్లుండి అవకాశం ఉంటే గిట్ట నేను తమ్ముని పంపించి ఆ బండ్లు తెప్పిస్తా. లేకపోతే రాఖీ పౌర్ణమి తర్వాత వెళ్తా సార్ ఢిల్లీ. ఇక అప్పుడైతే మనకు అంజనాలు ఎక్కడైతే స్టార్ట్ అవుతాయో మళ్ళీ అక్కడికి వెళ్ళి ఈ వీడియో స్టార్ట్ చేస్తా సార్. ఇక ఫారెస్ట్లోకి ఎంటర్ అవుతున్నాం. వర్షం బాగుంది సార్, ఢిల్లీ నుంచి మొత్తం వర్షమే ఉంది. మధ్య మధ్యలో కొంచెం ఇట్లా కొంచెం గెరివిస్తుంది, మళ్ళీ స్టార్ట్ చేస్తుంది. తుక్కు తుక్కు చంపింది ఇవరి దాకా. రోడ్ కూడా కనవలేదు. నేను అది ఇన్స్టాలో రీల్ పోస్ట్ చేసిన, కావాలంటే చూడు. ఫారెస్ట్ చూడు ఎట్లుందో. వచ్చారు. ఓకే, ఇక్కడ ఒక బ్యాచ్ ఉందిరా. ఇక్కడ ఒక పొట్లం వేద్దాం. ఓ అక్కడ ఉన్నాయి ఇంకా బాగా. ఏమని?
అరటిపండు తీసుకున్నా.
తీసుకో, అరటి పళ్ళు కొన్ని తీసుకో, తీసుకొనే దిగు.
చలో, పాస్ చేయి. ముంగట ఇంకుంటే అక్కడ వేద్దాం. అంత భయపడుతున్నావేందా? పులులా సింహాలా అవి?
మొన్న లాస్ట్ టైం ఏం చేసినాను?
ఏం చేసినాయి? అయ్యో, అయ్యి దానికి కూడా ఇసుర్రా చేతికి. అయ్యా, నీకు అక్కడ ఉన్నదానికి అటే అట్లే తీసుకొని తింటే ఇసు అటు. పుట్నాల పొట్లం తెచ్చి ఇక్కడ గుమ్మరి పుట్నాలు కూడా బుక్తాయి. ఒక ప్యాకెట్ తెపో. లోపల అటు సైడ్ ఆ డోర్ది అటు పక్కకు ఉన్నాయి చూడు. ఇట్లా తీయచ్చా? మెల్ల జాగ్రత్త, కవర్ చినిగితే అన్నీ అందులోనే పోతాయి. కవర్ చినిగితే పోతాయి. అటు పక్క డోర్ తీయమని చెప్పిన అందుకే. బాగా ధైర్యం ఉంది నీకు. ఇక్కడ పోయి ఆడ నుంచి ఇడికి ఇట్లా పొడుగు పోయి చింపు, మీది పక్క చింపు. పోయి ఆడ పోయి కింద పోయి అవే వచ్చి బుక్తాయి. పోయి రోడ్డుకు రా, అట్లా పోయి కుప్ప పోయి ఒకటే కాడ కుప్ప పోయి బుక్ పోయి భయపడకు పోయి. పోయి పోయి భయపడకు, బుక్తాయి అవి. పోయి ఏ అసలు భయపడకు, నేనేమన్నది. బుక్ తీసుకొని తీ. అది బుక్తేలే కడుపు నిండా తింటే. తినమ్మా తిను, అన్నీ మీకే. చలో, very good. 1 minute reel తీయాలి. మొత్తం ఈ ట్రిప్లో 15 కిలోలు లేయిందా? ఈ ట్రిప్లో మొత్తం 15 కిలోలు తీసుకున్నా సార్. ఈ 5 కిలోలు మా సబ్స్క్రైబర్స్ అందరికీ, మిగతా 10 కిలోలు అక్కడ ముంగటేసేసినాం. అవి ఎవరైతే మనకు డబ్బులు ఇచ్చారో వాళ్ళవి. ఇవి మన అంజనలకు ఈ ట్రిప్లో మనం ఈ రోడ్లో వచ్చినప్పుడు అంజనలకు చేసే చిన్న సేవ.
ఓకేనా? ఇక మొత్తం అన్నీ. నువ్వు తిన్నావు కదా, అయిపోయింది, నీకు లేదు. తిన్నోళ్ళకి ఇచ్చి లేదు మా దాంట్లో. చలో ఓకే, పాస్ చేసిన.